The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. అంతమైపోయింది అనుకున్న కరోనా మళ్ళీ విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే వందల కేసులు నమోదైనాయి. అంటే ఓవరాల్ గా మూడు వందల పైచిలుకు కేసులు నమోదైనాయి. ఒక ఇద్దరు చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. అందులో ఒక చిన్నారి కూడా ఉంది. అదేవిధంగా ఒక పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది కరోనా బారిన పడి. అయితే నిన్న మన సైడ్ లేదనుకున్నాం. అయితే నిన్న ఆంధ్రాలో కూడా విశాఖపట్నంలో రెండు కేసులు కూడా నమోదైనట్టుగా తెలుస్తుంది. అయితే ఒకవేళ కరోనా ఇప్పుడు వస్తే కనుక మళ్ళీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గతంలో తీసుకున్న జాగ్రత్తలు తీసుకున్న సరిపోతుందా? ఇప్పుడు వచ్చినటువంటి వేరియంట్ కొత్త రకమా? ఇది భయపడాల్సిన అవసరం ఉందా, లేదంటే మామూలుగానే ఉండొచ్చు అనే విషయం మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో గవర్నమెంట్ డాక్టర్ బి సృజన్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ అంతమైపోయింది అనుకున్నటువంటి కరోనా మరొకసారి విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా మూడు వందల కేసులు నమోదైనాయి. ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అసలు ఇది వచ్చిన కరోనా ప్రాణాపాయమా లేదంటే మామూలు అనుకోవచ్చు?
ఇప్పుడు కరోనా ఇప్పుడిప్పుడే మళ్ళీ మన దేశంలో మళ్ళీ కొత్తగా కొత్తగా కేసులు నమోదవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఎక్కువ వస్తున్నాయి. మన దేశంలో ఇంకా తక్కువనే ఉన్న ఉన్నది ఈ ఉధృతి. కానీ అయినా ఇప్పుడు మహారాష్ట్ర కానీ తమిళనాడు, కేరళలో కొంచెం వచ్చినట్టు కేసులు మీడియా మన న్యూస్ ద్వారా తెలుస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం తెలంగాణలో మనం జాగ్రత్త మనం తీసుకుంటే ఇంతకుముందు కరోనాను ఎట్లా ఎదుర్కొన్నామో ఈసారి కూడా కరోనా మహమ్మారిని వచ్చినా కూడా మనము భయపడకుండా మన జాగ్రత్తలు తీసుకుంటూ మన జాగ్రత్తలు మనం ఉంటే కరోనాని విధృ ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు మరియు దాని నుండి కాపాడుకోవచ్చు.
అంటే అంటే ఇప్పుడు వచ్చినటువంటి కరోనా ఏదైతుందో సార్, అంటే గతంలో ఉన్నటువంటి వేరియంట్ కంటే కొత్త రకం అనుకోవచ్చా, అదే రకమైన కరోనా అనుకోవచ్చా, ఎట్లా అనుకోవచ్చు, దీన్ని ఎలా అనుకోవచ్చు?
ఇంకా ఇప్పుడే మనకు ఇంకా ఎక్కువ స్టడీస్ రాలేదు. మన ఇండియాలో ఉండే వేరియంట్ గురించి ఎక్కువ స్టడీస్ ఇంకా బయట రాలేదు. ఇంకా ముందు ముందు మనకు వచ్చిన సమాచారాన్ని బట్టి, మెడికల్ న్యూస్ సంబంధించిన బట్టి మనం ఇంకొంచెం అప్డేట్స్ తెలుసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కేసులు ఒకటి రెండు డెత్లైన కేసులు న్యూస్లో వస్తున్నాయి కాబట్టి ఇది కొంచెం ఎలాంటి సివియారిటీ ఉన్నా కూడా మనమైతే మన జాగ్రత్తలు తీసుకుంటూ దాని నివారణకి ఎక్కువ మార్గాలు మనం ఆలోచించాలి. ఎందుకంటే మనకు కరోనా వచ్చి టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో ట్వంటీ ట్వంటీ వన్లో ఎక్కువ వచ్చింది. ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దాటిపోయింది కాబట్టి హెర్డ్ ఇమ్యూనిటీ అనేది మనలో తగ్గిపోయింది. కాబట్టి మళ్ళీ కొత్త రకం వస్తే మాత్రం మళ్ళీ స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పట్లాగానే కరోనా వచ్చినప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకున్నామో ఫేస్ మాస్క్, ఆర్మ్ ఆరు మీటర్ ఫీట్ల డిస్టెన్స్ అట్లాంటి జాగ్రత్త ఎట్లా తీసుకున్నాం అవన్నీ ఫాలో అయిపోతే కరోనా నుంచి మనం తొందరగా మనం బయటపడవచ్చు. వేవ్ తొందరగా ఎక్కువ స్ప్రెడ్ కాకుండా కాపాడవచ్చు, బ్రేక్ చేసేసి ఉధృతిని తగ్గించవచ్చు.
అంటే సార్ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం సార్, చాలా మంది ఇప్పుడు కోల్డ్ అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. సో దీన్ని ఎలా గుర్తుపట్టాలి? ఒకవేళ మామూలుగా మనం వర్షం కొట్టింది కదా అని చెప్పేసి మనం లైట్ తీసుకుంటే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా? ఎట్లా అంటే కొంచెం రాగానే మనం డాక్టర్ని సంప్రదించాలా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ప్రతి కరోనా కూడా మామూలు జలుబు లాగానే ఫ్లూ లాగానే సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కరోనా మామూలు వైరస్ అని తెలుసుకోవడం కొంచెం కష్టమే. కానీ మనం ఇంతకుముందు కరోనాలో వచ్చిన లక్షణాలను బట్టి చూస్తే తీవ్రమైన అలసట, తీవ్రమైన నిస్సత్తువ, ఇంకా తొందరగా తగ్గని జలుబు, ఇంకా దమ్ము లాంటి లక్షణాలు ఉంటే కంపల్సరీ తొందరగా దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ సలహా మేరకు మందులు వాడాలి. చిన్న జబ్బు అని వదిలేసుకు వదిలేయకుండా కొంచెం లక్షణాలు ఒక రెండు మూడు రోజులు కంటే ఎక్కువ రెండు రోజుల కంటే ఎక్కువ ఉంటే మాత్రం కంపల్సరీ డాక్టర్ సలహా మేరకు సూచనలు పాటించాలి. దాంతోపాటు ఇంట్లో ఉన్న వేరే వాళ్ళకు కూడా రాకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే సార్ ఇది కరోనా అనేది ఎక్కువ శాతంలో గతంలో చూసుకుంటే ఎవరైతే పెద్దవారు ఉన్నారో, ముసలి వారు ఉన్నారో, చిన్న పిల్లలు ఉన్నారో, లేదంటే ఆస్తమా పేషెంట్ ఉన్నారో, హార్ట్ పేషెంట్ ఉన్నారో, ఇలాంటి వారికి ఎక్కువ చూపించింది. చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా కరోనా అనేది చాలా మందిని ఆ ఇప్పటికి కూడా వేధిస్తుంది. ఆ బారిన పడి ఇప్పుడు కూడా చాలా మంది ఎఫెక్ట్ అయిపోయి ఇంట్లో బారిన పడ్డవారు ఉన్నారు. సో ఆస్తమా పేషెంట్లు కావచ్చు, గుండె పేషెంట్లు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వస్తే కనుక ఎట్లా ఉంటారు?
కాబట్టి మామూలు మామూలు జబ్బు హెల్త్ మంచిగా ఉన్న వాళ్ళకి ఏం ఎక్కువ ప్రాబ్లం కాదు, తొందరగా రికవర్ అవుతారు. కాకపోతే ఏజ్లో ఎక్కువ పెద్దవాళ్ళు, సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, వేరే కీళ్ళవాతం సంబంధించిన రుమటాయిడ్ మందులు వాడేవాళ్ళు, చిన్నపిల్లలు, ఇంకా వే ఆరోగ్యత ఇతర ఆరోగ్యతర సమస్యలు, క్యాన్సర్ లాంటివి కానీ ఏమైనా మందులు వాడేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎస్పెషల్లీ జాగ్రత్తలు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి వైరస్ డిసీజ్లు ఏవైనా ఇమ్యూనిటీ మంచిగా ఉంటే తొందరగా రికవర్ అవుతారు. ఎలాగైతే మనం ఇమ్యూనిటీ పెంచుకునే ఫుడ్ అలవాట్లు ఉన్న వాళ్ళకి తొందరగా రికవర్ అవుతారు. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి తొందరగా వ్యాధి అనేది ఎక్కువ తీవ్రతరం చెంది మళ్ళీ శరీర అంటే ప్రాణాపాయ స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇలాంటి వాళ్ళు ఈ మా చాలా మంది ఎక్కువ మంది ఉండే ఓవర్ క్రౌడ్ ఉండే ప్లేస్లో అవాయిడ్ చేయాలి. తొందరగా లక్షణాలు ఉంటే తొందరగా డాక్టర్ సలహా తీసుకోవాలి. ఇంకా ఇంట్లో కూడా ఎవరైనా అట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి, ఈ పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అంటకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే వాళ్ళని కాపాడుకొని అందరినీ మన తెలంగాణ వాళ్ళందరినీ ఎక్కువ స్ప్రెడ్ కాకుండా మనం కాపాడినట్టు అవుతాం మనం.
అంటే కొందరు సార్ కరోనా వచ్చినప్పుడు తెలిసినప్పుడు కూడా చెక్ చేసుకోరు. ఎందుకంటే చెక్ చేసుకుంటే బయట వాళ్ళు సమాజంలో మనల్ని వేరేలా వస్తారని చెప్పేసి చూసుకుని అట్లా ప్రాణాపాయ స్థితిలోకి చేరుకున్న వారు కూడా, అలాంటి వారు మీరు ఏం చెప్తారు? అంటే ఈ ఫస్ట్ ఈ భయం అనేది బయట పెట్టాలి కదా, అలాంటి వారు మీరు ఏం చెప్తారు?
అంటే ఇంతకుముందు మనం రెండు మూడు వేవ్స్ వచ్చినప్పుడు చూస్తున్నామంటే ఫస్ట్ వేవ్కి సెకండ్ వేవ్ కొంచెం భయం ఎక్కువ ఉండే, థర్డ్ వేవ్ నుంచి కొంచెం భయం తగ్గింది. ఆ సోషల్గా అరే ఇది కరోనా వచ్చిన వాడు లేదు అని అట్లాంటి అట్లాంటి డిస్క్రిమినేషన్ ఏం లేదు కాబట్టి మనం అట్లాంటి భయం లేకుండా ఏ జబ్బు ఉన్నా ఇప్పుడు అట్లాంటి ఏమవుతుంది, వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్యకర్తలు వస్తారు, వాళ్ళు అడుగుతారు, వీళ్ళు అడుగుతారు అని భయం కాకుండా ఫస్ట్ మన జాగ్రత్తలు మనం తీసుకొని మన ట్రీట్మెంట్ మనం సలహా డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకొని దాన్ని మట్టుకు మందులు వాడితే మంచిది. అట్లాంటి భయాలు సోషల్ స్టిగ్మా అనేది పెట్టుకొని మనం తీసుకున్న అజాగ్రత్త చేస్తే మాత్రం ప్రాణాపాయ స్థితికి వచ్చి మళ్ళీ ఇంట్లో వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా డాక్టర్ సలహా తీసుకొని మందులు వాడడం ముఖ్యం.
ఓకే, అంటే ఫుడ్ విషయంలో ఎలాంటివి తీసుకోవాలి సార్? ఫ్రూట్స్ ఎలాంటి, ఇమ్యూనిటీ లాంటి ఎలాంటివి తీసుకుంటే బాగుంటుంది?
మనము మామూలుగా సంప్రదాయ వంటకాలు ఇండియాలో ఉండే సంప్రదాయ వంటకాలతో మంచిగా ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి ఇంట్లో వండే ఫుడ్, వేడిగా ఫుడ్ ఏదైనా తీసుకోవాలి. బయట జంక్ ఫుడ్ కానీ కూల్ డ్రింక్స్, కూల్ ఐటమ్స్ తోటి ఐస్ క్రీమ్స్ అట్లాంటివి అవాయిడ్ చేసి ఫ్రెష్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ వీళ్ళ వీటి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా మనము ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి కంపల్సరీ ఏ జబ్బు ఉన్నా ఫ్రెష్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్కి అయితే కంపల్సరీ తీసుకోవచ్చు, తొందర రికవరీ ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి. అదే అదేవిధంగా మనకు చెడు ఆహారపు అలవాట్లైన జంక్ ఫుడ్ వాటి వల్ల కూడా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇంట్లో సంప్రదాయం చేసిన వేడి ఫుడ్ ఏదైనా ఆరోగ్యానికి మంచిదే.
అంటే లాస్ట్ ఫైనల్ చెప్పండి సార్, అంటే జాగ్రత్తలు అంటే మినిమం రిక్వైర్మెంట్ ఏంటిది? అంటే మాస్క్తో పాటు హ్యాండ్ వాష్ చేసుకోవడం అట్లా ఇంకేముంటాయి?
ఇప్పుడు మనము జాగ్రత్తలు తీసుకున్నామంటే మాత్రం కంపల్సరీ ఎవరు ఇప్పుడు అంటే ఈ కరోనా లాంటి లక్షణాలు ఎక్కువ ఉధృతి లేదు కాబట్టి ఉన్న వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే అది రాకుండా వేరే వాళ్ళకు కాపాడినట్టు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ మాస్క్ వేసుకుని తిరగడం అది ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు జాగ్రత్త పడతారు, వేరే వాళ్ళు కూడా అంటకుండా జాగ్రత్త పడతారు. అదేవిధంగా కొంచెం నీరసం ఉండి అలా అలసట ఉన్న వాళ్ళు, ఫ్లూ లక్షణాలు ఉన్న వాళ్ళు ఒక రెండు రోజులు పబ్లిక్ ప్లేసెస్కి రాకుండా, ఫంక్షన్స్కి అటెండ్ కాకుండా వాళ్ళ ద్వారా జాగ్రత్త పడితే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకి సంక్రమించకుండా కాపాడొచ్చు. అదేవిధంగా హెల్తీగా ఉన్న వాళ్ళు మాత్రం కూడా ఈ పబ్లిక్ ప్లేస్లో, ఓవర్ క్రౌడింగ్ ప్లేస్లో ఉండేటప్పుడు mask compulsory, plus six feet distance అయితే ఇప్పుడు చెప్పలేము కానీ ఉన్నంతలో ఓవర్ క్రౌడింగ్ ప్లేస్ అవాయిడ్ చేయడం ముఖ్యము. దాంతోపాటు frequent hand wash, sanitization, plus చేతులు శుభ్రంగా ఉంచుకొని ముక్కుకి కళ్ళకి ఊకే వెళ్ళే చేతులు అంటకుండా శానిటైజేషన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి చేతులు.
అంటే మొత్తానికి ఈ కరోనా అనేది ఏదైనా సరే జాగ్రత్తలు పాటిస్తే ఎంత పెద్ద వ్యాధి అయినా కానీ అది ప్రాణాంతకం కాదని చెప్పేసి డాక్టర్ చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. అలా అని చెప్పేసి లైట్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మన జాగ్రత్తలు మనం ఉంటూ అంటే మాస్కులు ధరించడం, లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవడం, లేదంటే పబ్లిక్ ప్లేస్ వెళ్ళినప్పుడు జాగ్రత్తలు పాటించడం, ఎక్కువ క్రౌడ్ ఉన్న దగ్గరకు వెళ్ళకపోవడం ఉండడం, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనం కరోనా బారి నుండి తప్పించుకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. తగు జాగ్రత్తలు అంటే మెడిసిన్ కావచ్చు, లేదంటే ఇమ్యూనిటీ గల ఫుడ్ అలాంటి తీసుకుంటే కూడా మనం దీని నుండి బయట పడవచ్చు. అదేవిధంగా ఎక్కువ ఎవరైతే ఆస్తమా పేషెంట్లు ఉంటారో, పెద్దవాళ్ళు ఉంటారో, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉంటారో, చిన్నపిల్లలు ఉంటారో, అలాంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించినట్టయితే మనం అన్ని వేరియేషన్ కూడా మనం దాని బారి నుండి తప్పించుకోవాల్సినట్టు కూడా డాక్టర్లు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar నుండి.